హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. ఈ రోజు వీడియో వచ్చేసరికి మా అమ్మాయికి ఈరోజు ప్రోగ్రామ్ ఉంది. ప్రోగ్రామ్కి ఎలా రెడీ చేస్తున్నాను, అలాగే అక్కడ ఎలా ప్రోగ్రామ్ జరిగింది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు అనమాట, మా అమ్మాయి క్లాసికల్ డాన్స్ నేర్చుకుంటుంది కూచిపూడి. వీళ్ళకి ప్రోగ్రామ్స్ వచ్చేసరికి నవరాత్రులకి అలాగే కొంచెం ఫెస్టివల్ టైంలోనే ప్రోగ్రామ్స్ ఎక్కువగా ఉంటాయి. మా అమ్మాయికి ఎక్కువగా పింక్ డ్రెస్లో చూసుంటారు. ఈసారి అయితే వైట్ డ్రెస్ కుట్టించాను. అయితే ఇది ఫస్ట్ టైం అనమాట వేయడము. ఆల్రెడీ బ్యాంగిల్స్ అయితే తనే సెట్ చేసేసుకుని వేసేసుకుంది. ఇంకా మేకప్ కిట్స్ అవన్నీ దగ్గర పెట్టేసుకుంటుంది. ఆల్రెడీ డ్రెస్ కూడా వేసేసాను. ఇప్పుడైతే మేకప్ అయితే 1 అవర్లో 1.5 అవర్లో అయితే వేసేస్తున్నాను. కానీ అంతకు ముందు అయితే 3 అవర్స్ పట్టేది. అంటే స్టార్టింగ్ కదా, అంత ఎక్కువగా తెలియదు అనమాట. ప్యాచీలు వచ్చేయడము, మళ్ళీ అది రిమూవ్ చేసి మళ్ళీ వేయడం చేసేదాన్ని. ఇప్పుడు పర్లేదు, అంటే అంత సూపర్ టూప్ కాదు కానీ పర్లేదు, బాగానే వేస్తాను మేకప్. ఇంకా ఫస్ట్ అయితే ముఖానికి ఇంకా మాయిశ్చరైజర్ రాసేసి ఇంకా స్టిక్స్ ఉంటాయన్నమాట. మేకప్ అంటే కూచిపూడివి క్లాసికల్ డాన్స్ మేకప్ అంతా సపరేట్గా ఉంటుంది. ఇంకా బ్లెండర్తో అయితే తడిపేసి ఇంకా మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలి ముఖం మీద. ఇప్పుడు మనము స్టార్టింగ్లోనే బేస్ ఉంటుంది కదా, ఆ బేస్ అనేది మనం కరెక్ట్గా వేయాలి, లేదంటే ప్యాచ్లు ప్యాచ్లుగా వచ్చేస్తుంది. అది మాత్రం మంచిగా బేస్ అనేది నీట్గా వేసుకోవాలన్నమాట. ఇది ఆరేలోగా ఎప్పటికప్పుడు మనము మొహం మీద వెంటనే మళ్ళీ పౌడర్ రాయకూడదు. అది కొంచెం ఆరిన తర్వాత మనం బేస్ వేసాం కదా, అది ఆరిన తర్వాత మళ్ళీ మేకప్ అనేది స్టార్ట్ చేయాలి. ఇంతలోగా నేను టైం వేస్ట్ కాకుండా ఇంకా జడ కూడా వేసేస్తున్నాను అనమాట. వీళ్ళకి జడ అనేది చాలా టైట్గా వేయాలి. వీళ్ళ డ్యాన్స్ ఒక ఎత్తు అయితే వీళ్ళ మేకప్ ఒక ఎత్తు, ఇంకా పిల్లలు ఉంచుకోవడంలో వేరే ఎత్తు అనే చెప్తాను నేనైతే. పాపం మా అమ్మాయికి అలా అలవాటు అయిపోయింది. చాలా టైట్గా వేయాలి జడలు ఇవన్నీ. ఇంకా లూజ్గా వేసామనుకోండి వాళ్ళు డ్యాన్స్ వేసేటప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్లు ఊడిపోతాయి అన్నమాట. ఈసారి జడ కూడా కొత్తదే తీసుకున్నాను. ఇంకా ఆ జడ కూడా ఏం చేశానంటే మా అమ్మాయికి షార్ట్ హెయిర్ కాబట్టి ఆ హెయిర్ మొత్తం మంచిగా అల్లేసి పైకి ముడిలా కట్టేసి పిన్నిలు పెట్టేశాను. ఊడకంట ఎక్కడికక్కడ పిన్నిలు పెట్టుకోవాలి, లేదంటే ఊడిపోతాయి. ఇంకా జడ వచ్చేసరికి అలా కట్టేశాను అనమాట. ఇంతలో జడ వేసేలోగా ఇంకా ఫేస్ మీద వేసాం కదా ఫస్ట్ స్టార్టింగ్లోన, ఆ బేస్ అనేది ఆరిపోయింది. ఇప్పుడు దానిపైన వచ్చేసరికి వైట్ టోన్ పౌడర్ అయితే రాస్తున్నాను. తర్వాత వచ్చేసరికి కొంచెం ఎల్లో పౌడర్ అయితే అప్లై చేయాలి. అది కూడా తడిపేసి రాయాలన్నమాట ఫేస్కి. అది కూడా మంచిగా ఆరిపోవాలి. మన పిల్లల స్కిన్ టోన్ బట్టి మన మేకప్ పౌడర్స్ అయితే అలా ఇస్తారు. నెంబర్స్ ఉంటాయి అనమాట దానిపైన 22, 24, 26, 28 అని నెంబర్స్ ఉంటాయి. మన పిల్లల స్కిన్ టోన్ బట్టి ఆ పౌడర్స్ అయితే ఇస్తారు. అవి అయితే యూజ్ చేసుకోవాలి. సెకండ్ టైం బేస్ వేసాను కదా, అది ఆరేలోగా వచ్చేసరికి ఇంకా హెడ్ సెట్, సూర్యచంద్రులు అవన్నీ ఇంకా హెడ్కి అయితే కట్టేస్తున్నాను.
ఇవన్నీ టైట్గా కట్టుకోవాలి. ఇంకెందుకంటే మనం బన్ కట్టే ముందు ఇవన్నీ పెట్టుకోవాలన్నమాట. ఇంకా పిల్లలు నిజంగా అవన్నీ టైట్గా కట్టేస్తాం కదా, వాళ్ళకైతే ఈవినింగ్ అయ్యేసరికి హెడేక్ కూడా వచ్చేస్తుంది. కాకపోతే జ్యువెలరీ అంత హెవీగా ఉంటుంది. ఇయర్ రింగ్స్ ఇంకా మెయిన్, మా అమ్మాయికి అయితే పాపం ఒక్కొక్కసారి బ్లడ్ కూడా వచ్చేస్తుంది అనమాట ఇయర్ రింగ్స్ పెట్టడం వల్ల. ఇంకా అవన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ పౌడర్ రాసేసి అది ఆరిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసరికి పింక్ పౌడర్ అయితే అది కూడా తడిపేసేసి అప్లై చేసేస్తున్నాను మొత్తము. అది కూడా ఒక 5 నిమిషాల్లో ఆరిపోయిద్ది. ఇంకా చెప్తున్నాను కదా, ఇలా స్టెప్ బై స్టెప్ అలా వేసుకుంటూ వెళ్తూ ఇందులో జడ కూడా వేసేస్తున్నాను అనమాట. ఆ విధంగా మనకి 1 అవర్లో అయితే ఈ మేకప్ అనేది కంప్లీట్ అయిపోతుంది. కాకపోతే ఐబ్రోస్ ఉంటాయి కదా, ఐబ్రోస్ ఒకటి, లిప్స్టిక్ ఒకటి, ఇంకా వచ్చేసరికి పారాని, ఈ మూడు కొంచెము లేట్ అవుతూ ఉంటాయి నాకైతే. ఇప్పుడైతే అది ఆరేలాగా బన్ ఉంది కదా, ఆ బన్ అయితే కట్టేస్తున్నాను. బన్ కూడా టైట్గా కట్టుకోవాలి, సరిగ్గా కట్టకపోతే కిందకి అయిపోవడము లేదంటే జారిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఈ బన్ సరిగ్గా బాగాలేదు, నెక్స్ట్ టైం అయితే వేరే బన్ తీసుకోవాలి. ఇది వంగిపోయినట్టు అయిపోయింది అనమాట. చాలామందికి ఇలా హైట్గా ఉన్నట్టు ఉంటుంది, నేను ఎంత హైట్గా కట్టినా కూడా అది వంగిపోయినట్టే ఉంటుంది, అంటే బన్ను సరిగ్గా లేదనమాట. ఇంకా బన్ కట్టిన తర్వాత ఇప్పుడు ఇది బేస్ ఆరిపోయింది కదా, ఇంకా పౌడర్ రాసేసి ఇంక ఇప్పుడైతే ఐబ్రోస్ అయితే వేసేస్తున్నాను. నాకైతే ఐబ్రోస్ దగ్గరే కొంచెం టైం పడుతుంది, అంటే దగ్గర దగ్గర ఒక 15 మినిట్స్ పైనే పడుతుంది అనమాట. ఎందుకంటే ఈక్వల్గా రావాలి కదా. ఒక్కొక్కసారి ఒక సైడ్ది మంచిగా వచ్చిందనుకో ఇంకొక సైడ్ది లావుగా వచ్చేస్తూ ఉంటుంది. ఆ లావుగా వచ్చింది ఎలాగో తగ్గించలేను కాబట్టి సన్నగా ఉంది దాన్ని కూడా కొద్దిగా లావు చేస్తాను. ఇంకా అలా అనమాట, రెండు ఈక్వల్గా చూసుకుంటూ ఇంకా ఐబ్రోస్ వేసేసిన తర్వాత స్టిక్కర్ కూడా పెట్టేశాను. నేనైతే ఇది ఐలైనర్నే ఇంకా ఐబ్రోస్ కింద కూడా యూజ్ చేస్తున్నాను. ఐబ్రోస్కి వాడుతున్నాను, ఐలైనర్కి, ఇంకా కాటికి కింద అనమాట. 3 విధాలుగా వాడుతున్నాను ఈ ఐలైనర్ పెన్సిల్ని అయితే. నేను స్టార్టింగ్లో అయితే ఐలైనర్ పెన్సిల్నే 250 పెట్టి కొన్నాను. అయితే అది ఒక్క రోజు కూడా పనిచేయలేదు, అంటే ఎంత తిక్కుగా రాలేదనమాట. తర్వాత మా ఫ్రెండ్ అయితే సజెషన్ చెప్పింది, మీషోలో బాగున్నాయి తీసుకో అని చెప్పేసి. ఇంకా మీషోలో తీసుకున్నాను అనమాట. ఇంకా రెండు వచ్చేసరికి 100 రూపీస్ పడినాయి, అంటే ఆఫర్స్ ఉంటాయి. దీన్ని బట్టి మనకి ఎంత కాస్ట్ పెట్టి కొన్నామంది కాదు, ఎంత బాగా పనిచేస్తుంది అనేది మెయిన్ అన్నమాట. అంటే 50 రూపీస్ ఎంత బాగా పనిచేస్తుందో చూడండి. అంటే 4-5 ప్రోగ్రామ్స్కి బాగానే వస్తాయి. జ్యువెలరీ అయితే ఇంకా పెట్టేస్తున్నాను. ఇయర్ రింగ్స్ అయితే లాస్ట్లోనే పెడతాను మా అమ్మాయికి, ఎందుకంటే చెప్పాను కదా తనకైతే ఇయర్ రింగ్స్ హెవీగా ఉంటాయి. అప్పటికి వేరే సెట్ అయితే తీసుకున్నాను చిన్నవి. వీళ్ళకి క్లాసికల్లో ఏంటంటే పెద్ద పెద్దవి ఇయర్ రింగ్స్ అలాగే ఐబ్రోస్ ఇవన్నీ కొంచెం పెద్దగా ఉంటేనే ఆ కళ్ళు తిప్పేటప్పుడు కానీ లుక్ బాగుంటుంది. ఇంక నేనైతే జ్యువెలరీ కూడా పెట్టేస్తున్నాను. షార్ట్ హారము, ఇంకా లాంగ్ హారము, ఇంకా అలాగే ఇంకా వడ్డానం కూడా పెట్టేస్తున్నాను. ప్రోగ్రామ్కి ఏదో ఒక జ్యువెలరీ అయితే మా అమ్మాయి పోగొట్టేస్తూ ఉంటుంది. ఎక్కువగా ముక్కు పుడకలు అనమాట. ఇప్పటికి 3 టైమ్స్ అయితే ముక్కు పుడకలు కొన్నాను. అందులో సెట్ ఉంటాయి కదా, వాళ్ళు సింగిల్ సింగిల్గా ఇవ్వరు. అయితే ముక్కుకి నత్తు ఉంటాయి కదా, ఆ నత్తు అయితే 2 సార్లు పడేసింది. ఇంకా ఈసారి అయితే మొన్న వంట వెళ్ళినప్పుడు తీసుకున్నాను, కాకపోతే అది ఇప్పుడు పెట్టేటప్పుడు పడేసింది అనమాట, అంటే ఎరగొట్టేసింది. ఈసారి కూడా ముక్కు పుడక పోయింది. ఇంకా వెనక్కైతే పువ్వులు, ఇంకా అలాగే I shades ఇవన్నీ వేసేసాను. ఇప్పుడైతే ఒక రింగ్ ఉంటుంది, ఆ రింగ్ పెట్టేసుకుంది. ఇంకా ఎక్కడికక్కడ పిన్నులు పెట్టుకోవాలన్నమాట, లేదంటే వాళ్ళు డ్యాన్స్ చేసేటప్పుడు జ్యువెలరీ కూడా తెగిపోతాయి.
ఇంకా ఎక్కడికక్కడికి మనము ప్రతిసారి ప్రోగ్రామ్ ఉందంటే ముందు రోజే నేను అవన్నీ చూసుకుంటాను, బాగున్నాయా బాగాలేదా అని. అంటే హుక్కులు ఊడిపోవడం అని అలాంటివన్నీ ఉంటే మనం మళ్ళీ అన్నీ సెట్ చేసుకోవాలి. పువ్వులు కూడా అంతేని, మురుగ్గా ఉన్నాయనుకోండి కొంచెం వాష్ చేసుకొని అలా పెట్టుకోవడం చేసుకోవాలి. ఫైనల్గా నేను ఇంకా వెళ్ళిపోతున్నామని టయానికి ఇంకా పారానైతే పెట్టేస్తాను కాళ్ళకి చేతులకి. ఈసారి వైట్ డ్రెస్ కదా, కొంచెం జాగ్రత్తగానే ఉండాలమ్మా అని చెప్పాను. ఎందుకంటే పిల్లలు కదండి తెలీదు, ఇంకా వెంటనే పారాంతో పట్టేస్తుందేమో అనుకున్నాను. అది ఆరే వరకు ఇంకా అలా సపరేట్గా పెట్టింది. ఇంకా ముక్కు పొడుగు కూడా బ్యాలెన్స్ అండ్ నత్తు కింద ఉంటుంది కదా, నత్తు పెట్టాను. ఇంకా ఓవరాల్గా అయితే ఈ విధంగా రెడీ చేస్తానండి. ఎలా అనిపించింది ఏంటంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఇంత బాగా రెడీ చేసిన తర్వాత దిష్టి చుక్క పెట్టాలి కదా తప్పకుండా. కాలుకైతే నేను దిష్టి చుక్క అయితే పెడతాను. ఇంకా అలాగే బుగ్గ దగ్గర కూడా చిన్నగా డాట్ లాగా పెడతాను అనమాట. కొత్తగా చూసే వాళ్ళు అయితే మాత్రం మా అమ్మాయిని అస్సలు గుర్తుపట్టలేరు. అంటే ఎప్పుడు చిన్నపిల్లలాగా ఉంటుంది, ఈ డ్రెస్ వేయంగానే కొంచెం పెద్ద అమ్మాయిలా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా తనకి రెడీ చేసిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా నేను ఒక్కొక్కసారి అయితే ముందే డ్రెస్ వేసుకుని రెడీగా ఉంటాను, లేదు అంటే ఇంకా సడన్గా ఒక టైం ఉందంటే తర్వాత చేంజ్ చేసుకుంటాను. ఇంకా మా ఇద్దరం అయితే ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్ళిపోయాము. 6 కంటే 6కే వెళ్ళిపోతామంటే టైం పాటించాలి తప్పకుండా. అక్కడ ఎన్నింటికైనా స్టార్ట్ అవని మనం మాత్రం టయానికి వెళ్ళాలి. వెళ్ళేసరికి వేరే వాళ్ళది ప్రోగ్రామ్ అయితే అవుతుంది. వాళ్ళది అయిపోయిన తర్వాత మాది నెక్స్ట్ అనమాట. 6కి రమ్మన్నారు కానీ 7కి అయితే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఇంటి దగ్గర మొత్తం రెడీ అయ్యి వెళ్ళిపోతారు కానీ ఇంకా గజ్జలు అయితే కట్టను, ఎందుకంటే చెప్పులు వేసుకుంటారు కదా. అది ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అనగానే ఫ్రిల్స్ పెట్టేసి గజ్జలు అప్పుడు కట్టుకోవాలన్నమాట. అది కూడా గురువుగారికి ఇచ్చి నమస్కరించి ఆ గజ్జలు అయితే కట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా గజ్జలు అయితే కట్టేస్తున్నాను. స్టేజ్ ఎక్కే ముందు ఒకసారి అన్నీ చెక్ చేసుకుంటాం అనమాట, ఎలా ఉన్నాయి ఏంటనేసి. ఇప్పుడైతే ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది. స్టార్టింగ్ అయితే చిన్నపిల్లలు వినాయకుడి సాంగ్కి వేశారు. సెకండ్ సాంగ్ వచ్చేసరికి జాగు పాపాలదేని. మా ఇన్స్టిట్యూట్లో అయితే దగ్గర దగ్గర ఒక 13 సాంగులకి వేసినట్టున్నారు. ఇందులో హైలైట్ ఏంటంటే భస్మాసుర సాంగ్కి అలాగే దాని ప్రదర్శన అయితే హాఫ్ అన్ అవర్ ఉంటుంది, బాగుంటుంది, అదైతే వేశారు.
నన్ను వెంబడించుతూనే ఉన్నారు. ఎంత నచ్చ చెప్పినా వినకున్నాను. నీవే నన్ను రక్షించవని, నీవే నన్ను రక్షించవని, రక్షమాం రక్షమాం.
ఈ పాత్రలో మోహిని క్యారెక్టరు, ఈ విష్ణుదేవుడు చాలా బాగా అనిపించింది. అయితే 7కి స్టార్ట్ అయింది, 9:30కి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకా సర్టిఫికెట్ సీల్డ్ అయితే ఇచ్చారు. ఇంకా అందరు పిల్లల్ని కూర్చోబెట్టి ఇంకా ఫొటోస్ అయితే గ్రూప్ ఫోటో అయితే తీశారు. ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్గా బాగా జరిగింది. ఇంకా అక్కడైతే ప్రసాదం కూడా పులిహోర ఇచ్చారు. మేము ఇంటికి వచ్చేసరికి 11 అయిపోయింది అనమాట. ఆల్రెడీ జాగు పాప ఫేస్ మీరు గమనిస్తే ఇయర్ రింగ్స్ అయితే తీసేశాను, ఎందుకంటే తనకైతే పెయిన్ వచ్చింది, చెప్పాను కదా అవి హెవీగా ఉంటాయని. ఇంకా దారిలోనే తీసేసి బ్యాగ్లో పెట్టేశాను. ఇంకో ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ నానమ్మ అయితే దిష్టి అయితే తీసేస్తున్నారు. దగ్గర దగ్గరగా ఈ గెటప్లోన 7 అవర్స్ అయితే ఉంది. ఇంకా అవన్నీ మేము వెళ్ళేటప్పుడు ఎలా పెట్టెళ్ళాము అవన్నీ అలాగే ఉంచేస్తాము, ఎందుకంటే మళ్ళీ అవన్నీ తీసి మళ్ళీ ఎక్కడొక్కడ సర్దుకోవాలి కాబట్టి ఇంకా మేము వెళ్ళేటప్పుడు అవన్నీ అలాగే పెట్టేసి వెళ్ళిపోతాము.
ఇంక ఇప్పుడు అవన్నీ జ్యువెలరీ మొత్తము ఇంకా 5 నిమిషాలు తీసి పక్కన పడేస్తాను. రెడీ చేయడానికి 2 అవర్స్ పట్టినా తీయడానికి ఎంతసేపు పట్టదు. ఇప్పుడైతే ఫస్ట్ నేను జ్యువెలరీ ఇంకా అలాగే ఎక్కడెక్కడ హెవీగా ఉందో పాపం పెయిన్ వచ్చేస్తుంది అంటుంది. బండి అయితే ఫస్ట్ తీసామంటుంది. అమ్మ తల అంతా ఇలా బరువుగా ఉందంటుంది అనమాట. ఎందుకంటే ఈసారి అంత టైట్గా కట్టాను. అలానే మనం లూజ్గా కట్టామనుకోండి, వాళ్ళు డ్యాన్స్ చేసేటప్పుడే మధ్య మధ్యలో అన్నీ పడిపోతూ ఉంటాయి అనమాట. అప్పటికి ముక్కు పుడక పడిపోయింది. ఇంకా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఆ ముక్కు పుడక తీసుకొచ్చింది అనమాట. ఇగోండి ఇయర్ రింగ్స్ తీస్తుంటే ఏడ్చేస్తుంది కూడా. మేకప్ రిమూవ్ చేసిన టిష్యూ పేపర్స్ అయితే 4 అయితే పట్టాయి. అంత మేకప్ వేశాను నేను. అంటే నేను తక్కువనే చెప్పాలి, ఇంకా కొంతమంది అయితే ఇంకా మేకప్ హెవీగా వేస్తారనమాట. నేనైతే స్టార్టింగ్ నుండి ఇలాగే వేస్తాను. ఇక ఇప్పుడు ఇవన్నీ అయితే సర్దేవాలి. ఇంకా డ్రెస్ వచ్చేసరికి కొంచెం గాల్లో అయితే ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద అలాగా. వాష్ చేయకూడదనమాట. మనము చాలాసార్లు వేసిన తర్వాత అప్పుడు వాష్ చేసుకోవాలి, లేదంటే డ్రై వాష్కి అలా ఇచ్చుకోవాలి. ఇంక ఈ జ్యువెలరీస్ అన్నీ ఒక దగ్గర, పువ్వులన్నీ ఒక దగ్గర అయితే సెట్ చేసేసుకుంటున్నాను. ఈ జ్యువెలరీకి సంబంధించినవన్నీ బ్యాగ్లో పెట్టేస్తాను అనమాట, క్లాసికల్ డాన్స్వి. ఇగోండి ఫ్రిల్ అన్నాను కదా, ఇదే అనమాట. ఈ ఫ్రిల్ అయితే మళ్ళీ యథావిధిగా ఇంకా ఫోల్డింగ్ చేసేసి హెయిర్ బ్యాండ్ కానీ లేదంటే తాళ్ళతో కానీ చుట్టేసి పెట్టుకోవాలి. అది ఎప్పుడు అసలు ఓపెన్ చేయకూడదు, డాన్స్కి వెళ్ళేటప్పుడు మాత్రం అలా పెట్టుకోవాలి. ఇంకా ఎక్కడెక్కడ సర్ది పెట్టేసాను అనమాట. ఇంకా గజ్జలు కూడా మేము బ్యాగ్లో తీసుకువెళ్తాం కదా, అలాగే ఇయర్ రింగ్స్ అవన్నీ తీసి బ్యాగ్లో వేస్తాను. అవన్నీ తీసేసి బ్యాగ్ అయితే సపరేట్గా పెట్టేస్తున్నాను. ఈ బ్యాగ్ మళ్ళీ ప్రోగ్రామ్ ఉంటేనే మళ్ళీ తీస్తాం బయటికి. జాగు పాపకైతే స్నానం చేపించేసి ఇంక ఇప్పుడు దాకా మేకప్ వేసుకుంది కాబట్టి తన ఫేస్కి అయితే క్రీమ్ రాసేసాను. టైం వచ్చేసరికి 12 అయిపోయింది ఇవన్నీ చేసేసరికి. ఈ రోజు వీడియో ఎంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.